ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఢిల్లీకి వెళ్ళినప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రినో ప్రధానమంత్రినో కలవాలనుకున్నప్పుడు, మరీ ముఖ్యంగా కేంద్ర హోంశాఖ మంత్రిని కలవాలనుకున్నప్పుడు రాత్రి 9కో 9:30కో బేసిక్గా అమిత్ షా గారికి ఒక అలవాటు ఉంటుంది. ఎక్కడైనా ఆయన దేశంలో వేరే రాష్ట్రాల పర్యటనకు వెళ్ళినప్పుడైనా లేకుంటే వేరే కార్యక్రమంతో బిజీగా ఉన్నప్పుడైనా మధ్యలో కలవకుండా అంతా అయిపోయిన తర్వాత రాత్రి ప్రశాంతంగా ఇంటికి వచ్చి కలుస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక టైం కంఫర్ట్ ఉంటుంది. సో అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు రాత్రి 9కి, కొన్నిసార్లు 8:45కి, 9కి, 9:30, మ్యాక్సిమం 9:45 ఆ టైంలో వెళ్ళి అమిత్ షా గారిని కలిస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా ఏంటండి, ఏంటండి ఈ అర్ధరాత్రి చీకటి రాజకీయాలు ఏంటి, ఈ చీకటి మీటింగ్లు ఏంటి అని, ఏం ఉండదా అండి, పగలు మాట్లాడుకోరా వీళ్ళంతా చీకట్లోనేనా ఏమైనా రాజకీయం చేసేది? ఏందో ఈ చీకట్లో దయ్యాలు తిరిగేటప్పుడు ఈ రాజకీయాలు ఏందో అప్పుడే మాట్లాడుకుంటారు, జగన్ గారికి అప్పుడే ఎందుకు అపాయింట్మెంట్ ఇస్తారో ఏమో, ఏంటని అర్థమే కాదండి. ఏమండి మీకు ఏమైనా అర్థమైందా రాత్రి 9:30కి ఎందుకు కలిశారు? లేదండి మాకేం అర్థం కాలేదు. ఏం మేడం మీకేమైనా అర్థమైందా? ఏం సార్ ఢిల్లీలో మీరున్నారు మీకేమైనా అర్థమైందా? ఏందోనండి మనకి ఇదంతా అర్థం కాదు. ఇట్లా రాత్రి 9:30 9:45 జగన్ గారు కలిస్తే, మరి అర్ధరాత్రి చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి 12:16 బయటకు వచ్చారు కలిసి. లోపలికి పోయింది రాత్రి 11:30కి, బయటకు వచ్చింది 12:16కి. మామూలుగా మా ఊర్లలో చెప్పాలంటే మా ఊర్లో ఒక సామెత ఉంటుంది. దీన్ని మా ఊరోళ్ళు రిపోర్ట్ చేయాలి అనుకోండి, మా ఊరోళ్ళు రిపోర్ట్ చేయాలంటే ఏంది పా మీరు ఇది దయ్యాలు <laughs> చేసుకునే టైంలో దయ్యాలు ఆ టైంలో ఇవేం కలయికలేబ్బా మా ఏమో అర్థం కాదబ్బా మీరు అంటారు. సరే నేను కాసింత ఘాటిక పదాలు నాకు పెద్ద రావు కానీ ఆ టైంలో ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు కలిస్తే అలా, చంద్రబాబు నాయుడు గారు కలిశారు. ఇప్పుడు టీడీపీ మీడియా ఎట్లా రిపోర్ట్ చేస్తుంది? ఏం చేయదు, ఏం చేయదు, ఇంతే. లేదంటే దీన్ని కూడా ఇంకా, ఎందుకంటే దేశానికి స్వతంత్రం వచ్చింది అర్ధరాత్రి కాదా, మనం స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోవడానికి కారణం అర్ధరాత్రి కాదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఇది కూడా ఒక స్వతంత్ర పోరాటం లాంటిది, అందుకే అర్ధరాత్రి కలిశారు అని చెప్పినా చెబుతారు. వాళ్ళకి ఐడియా రాలేదు ఉండదు కానీ, లేకపోతే ఎవడైనా నాలాంటి కనుక ఉండి ఐడియా ఇస్తే ఈ విధంగా కథనాలు కూడా ఆయన బాగా బ్రహ్మాండంగా వెళ్ళేస్తారు. మీరు చూస్తూ ఉండండి. ఎవడైనా నాలాంటి ఎవడైనా ఉంటే ఇంకా బ్రహ్మాండంగా స్క్రిప్ట్ రాసి పడేస్తారేమో వాళ్ళకి. అంటే చంద్రబాబు నాయుడు గారు లీ మెరిడియన్ హోటల్లో దాదాపు 1 గంట సేపు పైగా, అంటే ఆయనతో ఆ లోపలికి గేట్ లోపలి అంటే హోటల్ దగ్గరికి వెళ్ళిన రఘురామకృష్ణరాజు గారు, కనకమేడల రవీంద్ర కుమార్ గారు, మరో కంభంపాటి రామ్మోహన్ రావు గారు వీళ్ళు వెళ్ళినా వాళ్ళు లాబీల్లోనే ఉండిపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పైకి వెళ్ళి ఎవరితో గంట సేపు కలిసి వచ్చారు. ఎవరితో కలిసి వచ్చారు ఏంటి అనేది ఇది రహస్యం. చంద్రబాబు నాయుడు గారు కలిశారు కాబట్టి అదేదైనా లోక కళ్యాణం కోసమే ఉంటుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక కలిసి ఉండింటే ఏముంటుందండి, అంత రహస్యాలు ఏముంటాయి? ఏదో మరి తప్పు చేసే వాళ్ళకు, ఏదో మరి మోసం చేసే వాళ్ళకి ఇట్లా సీక్రెట్ సీక్రెట్ మీటింగ్స్ ఉంటాయి. కానీ అవును, ప్రజానాయకులు కదండి, ప్రజాసేవలో ఉంటారు కదండి, అంత రహస్యంగా కలవడానికి ఏముంటుందండి, ఏముంటుందండి అనేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఏదైనా లోక కళ్యాణం కోసమే, ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల కోసమే, ఏదైనా కూడా ఒక నియంత పరిపాలన నుండి ప్రజలను విముక్తిని చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు పగలనక రాత్రనక అర్ధరాత్రనక తెల్లవారుజామునక నిరంతరం మా వయసులో పోరాటం చేస్తూనే ఉన్నాడు, ఫైట్ చేస్తూనే ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అర్ధరాత్ర పడిపోయి చంద్రబాబు అమిత్ షాను కలవడం ఈ విధంగా చెబుతారు. జగన్ విషయంలో అట్లా, చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఇట్లా. అరే బుజ్జి కన్నలు వీళ్ళని కొన్ని కొన్నిసార్లు చూస్తే సీరియస్లీ భలే ఉందా చేస్తారే.